నమస్తే, welcome back to the our channel. ఈరోజు రైస్ మిల్లుకు పిండి మిల్లుకు దూరంగా ఉండి మీరు ఇబ్బంది పడుతున్నారా?
అర్జున్ దిశ వీరబాబు దిశ భాస్కర్ దిశ అస్మకం కుటుంబానాం పైడిబాబు దిశ నారాయణమంత్రం దిశ కృష్ణాపురం దిశ మారుదేవరం దిశ ఈశ్వరపురం దిశ అస్మకం
మీరు పండించిన ధాన్యాన్ని రైసుగా మార్చాలనుకుంటున్నారా? కూలీల కొరత తగ్గించి లాభాన్ని పెంచి యంత్రాలను కొనాల కొనాలనుకుంటున్నారా? అయితే ఈ రైస్ మిల్లు మీకోసమే. ఒకవైపు రైస్ మిల్లు, మరొకవైపు పిండి మిల్లు కలిగి ఉంటుంది.
అస్మకంద సమేత కుటుంబం క్షేమ
ఇది రైస్ మిల్ అండి. దాని విషయంకి అయితే నూట యాభై నుంచి రెండు వందల కేజీల వరకు ఆడించుకోవచ్చు.
అస్మకం సమేత కుటుంబం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆయురారోగ్య వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్య ధనకనత్వాన ప్రాప్త్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం ఏకసం సకల
దానిమే కాకుండా సిరిధాన్యాలు ఆడించుకోవచ్చు, అనగా సామలు, కొర్రలు, అరకలు ఆడించుకోవచ్చు. ఇటువైపు వస్తే పిండి మిల్ అండి. పైన గలలో మనము తడి పొడి పిండి ఆడించుకోవచ్చు. కింద భాగానికి గల్ల కనిపిస్తుంది కదండి, అక్కడ మనము పసుపు కారం కూడా తడిపిండి ఆడించుకోవచ్చు. ఈ విధంగా ముప్పై నుంచి నలభై కేజీల వరకు పిండి అనేది ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇటువంటి మిల్లులు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ని మీరు సంప్రదించగలరు. లేదా జోయికిస్.